హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను వడ రెసిపీని అయితే చేసి చూపిస్తున్నానండి. పచ్చ బఠానీలతో వడ రెసిపీని చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఏ విధంగా చేసేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీనికోసం నేను ఒక కప్పు వరకు బఠానీలను తీసేసుకొని ఒక నైట్ పూర్తిగా నానబెట్టి ఉంచేసుకున్నానండి. ఒక 5-6 గంటలు నానబెట్టి ఉంచేసుకోండి. నేను పూర్తిగా ఒక నైట్ నానబెట్టి ఉంచేసుకున్నాను. ఇవైతే వాటర్ నుంచి తీసి గ్రైండ్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని వాటర్ లేకుండా ఈ విధంగా తీసేసుకోవాలండి. ఈ మొత్తాన్ని కూడా తీసేసుకుందాం. మంచిగా నానాలండి మనకి బఠానీలు. మంచిగా నానితేనే మంచిగా వస్తాయి వడలు. మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకోవాలి వాటర్ లేకుండా. చూడండి, బఠానీలు పూర్తిగా ఈ విధంగా తీసేసుకొని మీరు కారం తినే బట్టి వేసేసుకోండి. మిర్చి అయితే నేను ఒక పెద్ద సైజు ఒక 5 లాగా వేసేసుకుంటాను. చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోని కొద్దిగా అల్లం ముక్కలండి చిన్న చిన్నగా. ఇందులో కొద్దిగా సాల్ట్ అండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కొద్దిగా వేసేసుకొని ఇదైతే వాటర్ లేకుండా మిక్సీ పట్టి చూపిస్తానండి. కొద్దిగా కూడా వాటర్ వేయకుండా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసుకునే ముద్దనైతే ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ తీసేసుకున్నానండి. తీసేసుకుని ఈ విధంగా సన్నగా తురుము పెట్టేసుకున్నాను. ఇవైతే వేసేసుకుందాం. కొద్దిగా వేసుకున్నా పర్వాలేదండి. ఇందులోని కొద్దిగా కరివేపాకు తురుము, కొద్దిగా కొత్తిమీర తురుమండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు అండి. ఇవి కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం వడలు తినేటప్పుడు క్రిస్పీగా మనకి తినేటప్పుడు నోటికి తగులుతాయండి. దీనికి బదులు మీరు శనగపప్పు నానబెట్టేసుకొని వేసుకున్నా పర్వాలేదండి. శనగపప్పు అయినా పెసరపప్పునైతే నానబెట్టేసుకొని వేసుకోవచ్చండి. ఒక 3 అవర్స్ ఇలా నానబెట్టేసుకొని వేసుకోవచ్చు. నేనైతే పుట్నాల పప్పును వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నానండి. ఇది మనం వడలు వత్తేటప్పుడు కొద్దిగా మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు విడిపోతుంటాయండి ఒక్కొక్కసారి. ఆ విధంగా కాకుండా ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని అయితే వేసేసుకోండి. ఒక 1-2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసేసుకోండి, బైండింగ్ కోసం అండి, మంచిగా వస్తాయి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం అండి. కొద్దిగా కూడా వాటర్ వేసుకోకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు, నేను ఎక్కడ కూడా వాటర్ వేయలేదు. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేసుకోలేదు. ఈ విధంగా కలిపేటప్పుడు కూడా వాటర్ వేసుకోకూడదండి. మనకి ఆనియన్స్లో ఉన్న వాటరే సరిపోద్ది.
ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకొని మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం కదా గ్రైండ్ చేసేటప్పుడు, ఒకసారి చెక్ చేసేసుకొని సో కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ వేసాం కాబట్టి ఇంకొద్దిగా సాల్ట్ పడుతుందండి. కొద్దిగా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి. మనకి సాల్ట్ ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకి ఈ విధంగా ఉండాలండి. చూసారా, ఈ విధంగా రావాలి మనకి. నేను ఆయిల్ కూడా వేడి చేసి ఉంచేసుకున్నానండి. ఇప్పుడు ఇదైతే డీప్ ఫ్రై చేసేసుకుందాం. వడలను అయితే వేసేసుకుందాం అండి. చూడండి, మనకు ఆయిల్ కూడా వేడయింది, మంచిగా వేడయిందండి. నేను ఇందులో ఈ ముద్దలో అయితే నేను జీలకర్ర వేయడం స్కిప్ అయిందండి. జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. జీలకర్ర కూడా వేసేసుకోండి, ఇందులో బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని చేతిని కొద్దిగా తడి చేసుకుంటూ చిన్న చిన్న ముద్దలను అయితే తీసేసుకుందాం అండి. ఈ విధంగా కొద్దిగా తడి చేసేసుకుంటూ చిన్న చిన్న ముద్దను తీసేసుకొని వడల్లాగా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసేసుకొని వేసేసుకోవడమండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలండి. ఎందుకంటే మంచిగా ఆయిల్ అయితే వేడయ్యి ఉంది కదండి, అందుకోసం అని ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఈ విధంగా చేసుకుంటూ పలచగా అయినా వేసుకోవచ్చు, ఈ విధంగా కొద్దిగా మందంగా అయినా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఫ్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే ఈ విధంగా వేసేసుకోండి. వడల్లాగా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా వేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా ప్యాన్కి సరిపడినన్ని వేసేసుకోవాలండి. వేసేసుకొని కొద్దిగా మనకి కలర్ మారుతునేటప్పుడు మీడియం పెట్టేసుకోవాలి. మీడియం పెట్టేసుకొని రెండు వైపులా కూడా ఈ విధంగా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. మనం వేసేటప్పుడు సిమ్లో నుంచేసుకోవాలి. వేయించేటప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ ఇవి మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం. నేను శనగపిండి వేసుకోవడం వల్ల చూసారా ఎక్కడ క్రాక్స్ అనేది రాలేదు, విడలేదు కూడానండి ఆయిల్లో. ఈ విధంగా మనం వేసుకున్న పుట్నాల పప్పు కూడా మంచిగా వేగి మనం తినేటప్పుడు మంచి క్రిస్పీగా వస్తాయండి. మనం నోటికి తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి ఈ పప్పు మనం తింటుంటే. మనం ఈ వడ తినేటప్పుడు ఈ పప్పు నోటికి తగిలి బాగుంటుందండి. ఈ విధంగా రెండు వైపులు కూడా మార్చుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వేయించి చూపిస్తానండి. మాడకుండా రెండు వైపులు కూడా ఈ విధంగా తిప్పేసుకోవాలి.
చూడండి, మనకి వడలు అయితే వేగిపోయింది. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేటప్పుడు తీసేసుకోవాలి. మరీ ఎక్కువ మార్చకూడదండి, ఈ విధంగా ఉండేటప్పుడే తీసేసుకోవాలి. మనకి ఆయిల్ నుంచి బయటకు తీసిన తర్వాత ఇంకా కలర్ మారిపోతుంది. అందుకోసం అని ఈ విధంగా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేటప్పుడు తీసేసుకోవాలి. ఈ లోపల వరకు కూడా మంచిగా ఉడికిందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఈ కలర్లో ఉండేటప్పుడే తీసేసుకోవాలి, మంచి క్రిస్పీగా వస్తాయి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని ఇంకొద్దిగా ఉందండి పిండి అయితే ఇంకొద్దిగా ఉంది, అది కూడా సేమ్ ఇదే విధంగా వేయించి చూపిస్తానండి. వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం వేయించిన తర్వాత కొద్దిగా కలర్ మారుతునేటప్పుడు మీడియం పెట్టేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించి చూపిస్తానండి. ఇంకొద్దిగా పిండి ఉంది, ఇది కూడా సేమ్ అదే విధంగా వేయించి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే పచ్చ బఠానీలతో చేసిన వడల రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి, మంచి క్రిస్పీగా వచ్చేయండి. ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి. నేనైతే పుట్నాల పప్పు వేసుకున్నాను కదండి. పుట్నాలు మనకి తినేటప్పుడు నోటికి తగిలి మంచిగా క్రిస్పీగా వచ్చేయండి. మీరు శనగపప్పు పెసరపప్పు అవి నానబెట్టడం మర్చిపోయాము అనుకునేటప్పుడు ఇంట్లో పుట్నాల పప్పు ఉంటే ఈ విధంగా వేసేసుకోండి. మనం గ్రైండ్ చేసిన ముద్దలో వేసేసుకుంటే మంచి క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా బాగున్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. నేను వేసుకున్న మిర్చి కూడా కరెక్ట్గా సరిపోయిందండి, కారం అయితే చాలా బాగున్నాయి. చూసారా, మంచి క్రిస్పీగా వేగాయి మనకి. చూడండి, ఈ విధంగా వేగాయండి. లోపల వరకు కూడా మంచిగా మనకి ఉడికొచ్చాయి చూడండి. ఈ విధంగా చేసేసుకోండి, చాలా బాగున్నాయండి. ఈవినింగ్ టైం అప్పుడు ఎవరింటికి గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టొచ్చండి. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉండే పచ్చ బఠానీలతో చేసిన వడల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.